Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి ఈవినింగ్ టైం అంటే పిల్లలకి ఫ్రైడే ఈవినింగ్ స్నాక్స్. సో నా దగ్గర వచ్చేసి ఇంకా కార్న్వి చిప్స్ లాంటివి ఉంటే వాటితో స్నాక్స్ చేయమని చెప్పేసి అయితే అవి ప్లెయిన్గా కూడా తినేస్తారు. లేదు అంటే కనుక మనం వచ్చేసి పిల్లల బాక్స్ పెట్టడానికి కానీ, లేదంటే మనం ఒక 4-5 డేస్ లేదా ఒక 10 డేస్ స్టోరేజ్ ఉండేలా కూడా చేసుకోవచ్చు. సో వాటిని వేయించేసి ప్లెయిన్గానే యూస్ చేసుకోవచ్చు. లేదంటే కనుక దాంట్లో కొంచెం పల్లీలు, జీడిపప్పు అవి వేసి కూడా స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. సో నేను వచ్చేసి ఒక ఫుల్ బౌల్ ఇవి తీసుకున్నానండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి వేయించి తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి సేమ్ 2 బౌల్స్ తీసుకున్నాను. ఇంకో బౌల్ వచ్చేసి అటుకులు తీసుకున్నాను. రెండింటిని హై ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ వేయించుకుంటాను. ఆయిల్ హై ఫ్లేమ్లో పెడితే మంచిగా వేగుతాయి, కరకరలాడుతూ మంచిగా కొంచెం పెద్దగా ఉంటాయి. సిమ్లో పెట్టి మీడియంలో పెడితే ఏంటంటే ఆయిల్ పీల్చుకొని స్ప్రెడ్ అవ్వవు అవి. సో ఆ విధంగా నేను 2 బౌల్స్ కార్న్ తీసుకున్నాను. ఒక బౌల్ వచ్చేసి థిక్ అటుకులు. సో ఈ రెండింటిని వేయించుకున్నాను. సో రెండు వేయించుకోవడం అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో వచ్చేసి పల్లీలు కొంచెం, కరివేపాకు, ఎండుమిర్చి. సో చూసారు కదా, కింద వచ్చేసి మొక్కజొన్న గింజలు, పైన పల్లీలు అవన్నీ పోపు వేయించి, నెక్స్ట్ అటుకులు, పైన కరివేపాకు వేసుకున్నాను. సో వీటిపైన ఇప్పుడు వచ్చేసి కొంచెం కారం, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం ఉప్పు వేసుకున్నాను. సో నెక్స్ట్ మొత్తం దీని మొత్తాన్ని వచ్చేసి బాగా కలుపుకోవాలండి. సో వెల్లుల్లిపాయలు అవన్నీ మనం పోపులో వేసాము కాబట్టి ఇప్పుడు దీన్ని మొత్తాన్ని చేపెట్టైనా లేదంటే గరిటెతో కానీ కలుపుకోవచ్చు. సో దీన్ని ఇప్పుడు మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను వచ్చేసి స్టోరేజ్ కోసం కొన్ని గాజు ఇలా స్టోరేజ్ చేసుకుంటే పిల్లలకి ఎప్పుడు ఎమర్జెన్సీ స్నాక్స్కి ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా మనం కూడా దాల్ రైస్, సాంబార్ రైస్లో సైడ్ డిష్ పెట్టుకుని కూడా తినవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా కూడా. సో చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.